బాగుంది. పత్రిగారికి ధన్యవాదాలు. ఎంతోమందిని ఆరోగ్యవంతుని చేసి మంచి మార్గాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని నడిపిస్తున్నారు. వేల వేల కృతజ్ఞతలు పత్రిజీ గారికి. ఈ ఆశ్రమకు కూడా ధన్యవాదాలు.
Tapastali pyramid.
Tapaswali పిరమిడ్కి కూడా ధన్యవాదాలు. అంతకుముందు వార్షికోత్సవానికి వచ్చాను. రావాలి రావాలని తపనగా ఉంది. సంవత్సరం అవుతున్నా కానీ, సంవత్సరం అవుతుందా, సంవత్సరం అవుతున్నా కానీ ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలనుకుంటే టైం వచ్చింది, ఇప్పుడు వచ్చాను. చాలా బాగుంది.
ఓకే.
నా పేరు పద్మ. నేను కొత్తగూడెం నుంచి వచ్చాను. నన్ను మల్లేశ్వరి మేడం గారు ఇక్కడ ఆశ్రమం తీసుకొచ్చారు. ఇక్కడ ఆశ్రమంలో అంతా బాగుంది. ధ్యానం చేస్తే బాగా ఎనర్జీగా ఉంది. అంత ప్రకృతి వాతావరణంతో చాలా హాయిగా అనిపించింది. ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా చక్కగా అందరూ అన్నీ చేస్తున్నారు. నేను ధ్యానంలో రావడానికి మా తమ్ముడు అన్నపూర్ణ కారణం. 6 సంవత్సరాలు అవుతుంది నేను ధ్యానంలోకి వచ్చి. నాకు గొంతు ప్రాబ్లం వచ్చి బాగా ఇబ్బంది పడేదాన్ని. రాత్రి పగుళ్ళు అసలు దగ్గు తగ్గేది కాదు. ఇంగ్లీష్ హోమియో వాడినా కానీ తగ్గలేదు. ఆఖరి ధ్యానం ద్వారా తగ్గించుకున్నాను. నాకు కొన్ని అనుభవాల ద్వారా నేను క్షమాపణ చెప్పుకొని గత జన్మల్లో కొన్ని ఏదో తెలియని కర్మ చేసి దానివల్ల వచ్చిందని తెలిసింది. క్షమాపణ చెప్పుకున్న తర్వాత తగ్గిపోయింది నాకు. చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుంది. ధ్యానంలో రాబట్టే నేను తిరగలుగుతున్నాను. కొత్తగూడెం అని చెప్పాను. కొత్తగూడెం, మైలవరం దగ్గర కొత్తగూడెం. మల్లేశ్వరి మేడం గారు సందుగూడెం మాకు బాగా గైడెన్స్ ఇస్తారు. జూమ్లో కూడా అన్నీ చెప్తూ ఉంటారు, సలహాలు సూచనలు. ఆ మేడం తీసుకొచ్చారు ఇక్కడికి కూడా మమ్మల్ని. చాలా బాగుంది. ధ్యానంలో రావటం వల్ల నాకు నాదంతా అన్నం చిమిడిపోయిన అన్నం బాపుతున్నా, బాడీ అంతా దెబ్బతింది, నరాలన్నీ బాగా దెబ్బతినిపోయింది. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొంచెం ఉపశమనంగా, ధ్యానం వల్ల ఉపశమనంగా ఉండగలుగుతున్నాను నేను. ధ్యానంలో రాకపోతే అసలు నేను ఎలా ఏమైపోయేదాన్నో, ఎలా తిరగలేకపోయేదాన్ని, మంచానికి అతుక్కునేదాన్ని. ధ్యానం వల్ల నాకు చాలా బాగుంది. పత్రిగారికి ధన్యవాదాలు.